సంగారెడ్డి జిల్లా కొండాపూర్ మండలం మల్కాపూర్ పెద్ద చెరువులో బహుళ అంతస్తుల భవనాన్ని అధికారులు కూల్చివేస్తున్న సందర్భంగా గాయపడ్డ హోంగార్డ్ గోపాల్ హైదరాబాద్లోని ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విషయం తెలిసిందే. విషయం తెలుసుకున్న మాజీ మంత్రి హరీష్ రావు, సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ హోంగార్డ్ గోపాల్ను హైదరాబాద్ ఆసుపత్రికి వెళ్లి పరామర్శించారు.
పడకండి, ఆయన పూర్తిగా మంచిగా అయిన తర్వాత పంపండి.
Okay sir.
తొందరపడి ఎందుకు పంపిస్తున్నారు?
Okay sir.
ఆయన స్పీచ్ కానీ ఆయన ఆల్ పారామీటర్స్ కానీ అన్నీ కూడా పూర్తిగా బాగా అయిన తర్వాత పంపండి.
Yes okay sir.
ఎట్లా ఉన్నాయి పారామీటర్స్ అన్ని? అదర్
ఇప్పుడు స్టేబుల్ సార్ అన్ని.
స్పీచ్ ఒకటి రావట్లేదు,
స్పీచ్ ఒకటి, ఇంకా మొబిలైజేషన్ కూడా సొంతంగా వెళ్తున్నాడు కానీ ఎవరైనా పట్టుకొని వెళ్తే బాగుంటుంది.
మొబిలైజేషన్
Yes sir.
మూడు పెరాలసిస్ అటాక్ అయ్యాయి సార్. సో మౌత్ ఓపెన్ చేయాలి
క్రాస్ అయింది.
తర్వాత ఇక్కడ నుంచి బోన్ కూడా కంప్లీట్ ఇక్కడ దాకా డ్యామేజ్ అయింది సార్. అంటే క్రాక్ వచ్చేసింది సార్ మొత్తం లోపల ఉన్న.
ఏం బేటా? అటు సైడ్ కనబడు. స్పీచ్ తగ్గిందా బేటా? ఇంకా పెయిన్ ఉందా? ఇక్కడ దాకిందా రాయి? మాట్లాడొస్తుందా? పర్లేదా? ఎన్ని రోజులైంది రూమ్లోకి వచ్చి? రాత్రి వచ్చిందా రూమ్లోకి? ఒంటి గంట. మందులు ఇస్తున్నారు ఇంకేమన్నా? అక్కడ నిలబడితే రాయి వచ్చి తాకిందా?
దూరంగా sir, three hundred yards ఉన్నారు sir.
Three hundred.
Three hundred yards distance ఉన్నారు సార్. ఇక్కడ సేఫ్టీ ప్రికాషన్ కూడా ఏం లేవు సార్. ఏ ఏ అసలు ఏం లేవు సార్. పద్దెనిమిది పద్దెనిమిది ఎటు ఉన్నట్టు స్పీడ్ చేసారు సార్.
హెల్మెట్స్ కానీ
సేఫ్టీ ప్రికాషన్ ఏం లేవు సార్. ప్రివెన్షన్ కూడా ఆలోచించలేరు సార్. ఎంఆర్ఓ మేడం అంటుందంటే కావాలి అదే ఒక లేబర్కు సాదా సీదా లేబర్కు తగిలింది ఉమ్, కాబట్టి మేము రెస్పాన్సిబిలిటీ మేము కాము అని చెప్పి చెప్పేస్తున్నాం సార్. ప్రెస్ నోట్.